స్తోత్రం. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మంగళవారం మార్చి పద్దెనిమిదో తారీఖు ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఉదయకాల సమయంలో దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా బహుగా దీవించును గాక. ఎందుకంటే చాలా ఆశ్చర్యకరమైనటువంటి వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. అదేంటంటే కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో నుంచి దేవుని యొక్క వాక్యం ధ్యానం చేసుకుందాం ప్రియులారా. నేను చదువుతాను. నాకు బలము ధరింపు చేయవాడు ఆయనే, నన్ను యథార్థ మార్గం నడిపించేవాడు ఆయనే. ఏంటంటే అండి, నాకు బలము బలము ధరింపు చేయవాడు ఆయనే, నన్ను యథార్థ మార్గం నడిపించేవాడు ఆయనే. బలం అంటే మీకు తెలుసు కదండి, స్ట్రెంగ్త్. బలం అంటే స్ట్రెంగ్త్. అది ఎలా ధరించుకుంటూ వస్తుందా? అది ఏమన్నా బలం అనేది బట్టలు వేసుకోవటమా, ప్యాంట్ షర్ట్ వేసుకోవటమా, లేకపోతే సూట్ వేసుకుంటే బలం వచ్చేస్తుంది? ఎలా వస్తుంది బలం? అది ఫిజికల్గా రావాలి. ఏమండి, ఫిజికల్గా రావడానికి మరి మనం ఏమన్నా బాడీ బిల్డర్స్మా, లేకపోతే ఇంకా బాడీ ఎక్స్పోజర్స్ ఏమన్నా? అసలు ఏంటి దీనికి అర్థం ఏంటి అని అంటే, బలం అనేది పిల్లరా, మనిషికి బలం అనేది శరీరంలో కంటే కూడా మనసులో బాగా బలం ఉండాలి. మానసికంగా we have to strengthen. మనం మనసు మానసికంగా మనం బలవంతులంగా ఉండాలి. అప్పుడు మనం దేన్నైనా ఎదుర్కోగలుగుతాం. ఇప్పుడు చూడండి, నువ్వు ఎంత బలవంతులైనా సరే పిరికివాడు అనుకోండి, వాడి ఫిజికల్ ఫిట్నెస్ ఎంత బాగున్నా కానివ్వండి, వాడు పిరికివాడు అనుకోండి అంటే వాడు బలహీనుడు, ఏం లేదు, ఉపయోగం లేదు. బట్ ఈ భాషలో దేవుని యొక్క వాక్యం ధరింపజేసి చెప్తున్న మాట ఏంటంటే, నాకు బలము ధరింపచేయవాడు ఆయనే. ఈ బలం ఏంటంటే ప్రియులారా, స్ట్రెంగ్త్ అనమాట. దేవునికి స్తోత్రం కలుగుగాక. రెండవ సమూయేలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ముప్పై మూడవ వచనం మాట రాయబడుతుంది, నేను చదువుతాను. దేవుడు నాకు బలమైన కోటగా ఉన్నాడు. బాగా ఆలోచించండి, బాగా వినండి. దేవుడు నాకు బలమైన కోటగా ఉన్నాడు, ఆయన తన మార్గం నందు యథార్థవంతులను నడిపించును. దేవుడు నాకు బలమైన కోటగానున్నాడు, ఆయన తన మార్గం నందు యథార్థవంతులను నడిపించును. ఈ ఫస్ట్ మాట చూసుకుంటే ఏంటంటే, దేవుడు నాకు బలమైన కోట అనేటువంటి మాటని ఇంగ్లీష్లో ఒకసారి ట్రాన్స్లేషన్ చేస్తే అది అసలు ఎంత వండర్ఫుల్ మీనింగ్ వస్తుంది తెలుసా? ఏంటి, దేవుడు నాకు బలమైన కోట అనేటువంటి మాటని ఇంగ్లీష్లో ట్రాన్స్లేషన్ చేస్తే ఏమంటుంది తెలుసా? God is my strength and power. ఎంత వండర్ఫుల్ వర్డ్ అండి ఇది. God is my strength and power. దాన్ని దేవుడు నాకు బలమైన కోట అని, స్ట్రెంగ్త్ అండ్ పవర్ అంటే బలాన్ని శక్తిని ఏమంటారంటే కోట అని అంటాం. కోట అని అంటే రాజుల కాలంలో పిల్లల రాజ్యంలోకి, గృహాల్లోనికి, ఇళ్లలోనికి ఎవరు రాకుండా మరి ఊరు బయట చుట్టూ కట్టుకుంటూ ఉంటారండి కోట. అది దానికి ఆ ఊరికి రక్ష. రాజుగారు ఉండేటువంటి స్థలము ఏమండి, అంతఃపురము చుట్టూ కోట అంటే ఎవరు పడితే వాళ్ళు లోపలికి ప్రవేశించకుండా కట్టేటువంటి ప్రదేశాన్ని, ప్రాంతాన్ని కోట అంటారు. అది చాలా ఎత్తుగా ఉంటుందండి, చాలా అంటే చాలా ఎత్తుగా, మనుషులు ఎవరు ఎక్కలేనంత ఎత్తుగా ఉంటుందండి. మనుషులు ఎక్కడానికి కూడా అది చాలా వెడల్పు ఉంటుంది, చాలా పొడవు ఉంటుంది, చాలా మందంగా ఉంటుంది. దాన్ని కూలగొట్టడం కానివ్వండి, దాన్ని పడగొట్టడం కానీ అంత ఈజీ కాదండి, చాలా కష్టం అనేది. అందుకని వాళ్ళు యుద్ధానికి వచ్చినప్పుడు కోట పైకి ఎక్కి కింద యుద్ధానికి ఎవరైతే వస్తారో వాళ్ళని ఓడించేసేవాళ్ళు. అని అంతే కదా, పైన వాళ్ళు ఎక్కువ విజయాన్ని సాధించగలుగుతారు. కింద నోడు ఏముంది, కింద నోడు పైకి చూసేసరికి పైనుంచి బాణాలు వేసేస్తారు, అంతే కదా. వాక్యం సెలవిస్తుంది, దావీదు మహాభక్తులు అంటున్నాడు, నాకు బలము ధరింపు చేయవాడు ఆయనే. మరి అలాగే సమూయేలు గ్రంథంలో మరలా దావీదు అంటా ఉన్నాడు, దేవుడు నాకు బలమైన కోటగా ఉన్నాడు అంటూ దాని అంటున్నాడు. ఇంగ్లీష్లో దానికి రాయబడింది, God is my strength and power అని రాయబడింది. పిల్లరా, స్తోత్రం కలుగును గాక. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనంలో మరి అపోస్తలుడైన పౌలు అద్భుతంగా అద్భుతమైన మాట రాస్తూ ఉంటాడండి. మనలాంటి క్రైస్తవులకు, మన వంటి విశ్వాసులకు, మన వంటి భక్తులకు, పరిశుద్ధులకు ఒక ఒక మంచి పవర్ఫుల్ వర్డ్ ఏంటంటే పిల్లరా, నేను చదువుతాను. మా వలన ఏదైనా అయినట్లుగా ఆలోచించుటకు మా అంతటా మేమే సమర్థులమని కాదు. అంటే మేము చేయడానికి మా దగ్గర ఏమీ లేదు. మేము అద్భుతాలు చేస్తున్నామా, ఆశ్చర్యాలు చేస్తున్నామా, చనిపోయిన వారిని బ్రతికిస్తున్నామా, స్వస్థతలు చేస్తున్నామా, మా యొద్ద ఏమీ లేదు. మా సామర్థ్యం వల్ల, మా సమర్థత వల్ల మాది కాదు కానీ అంటా రాస్తా అంటా ఉన్నాడు. ఇంకా మా సామర్థ్యము దేవుని వల్లనే కలిగి ఉన్నది. ఎవరి వల్ల కలిగిందంటండి? దేవుని వల్లనే కలిగి ఉందంట. ఎస్, నిజంగా మన స్ట్రెంగ్త్ మన స్ట్రెంగ్త్ దేవుడే, మన మన పవరు దేవుడే. అందుకే అంటాడు, నా బలమా, నా దుర్గమా, నా ఆశ్రయమా, ఓ ఎన్ని అంటాడు, నా కోట, నా కొండ, అన్నీ నువ్వే అని దావీదు దేవుని అడ్డం పెట్టుకొని మాట్లాడుతూ ఉంటాడు పిల్లలు. నిజంగా ఈరోజు ప్రతి విశ్వాసమైన మనము, దేవుని ఎరిగిన మనము, పరిశుద్ధ లేఖనాలను చదివి గ్రహించుకుంటున్న మనం, నూతన నిబంధన కాలంలో కృపాకాలంలో ఉన్నటువంటి మనము ఖచ్చితంగా పిల్లరా దేవుని దేవుని శక్తి చేతనే బలవంతులం కావాలా, దేవుని ఆలోచన చేత నడిపించబడతా ఉండాలా. ఏమంటే మనకు బలము ధరింపు చేయవాడు ఆయనే, మనకు శక్తిని ఇచ్చేవాడు ఆయనే. పరిస్థితిని ఎదుర్కొంటకు మనకు కావలసిన సరిపడ సామర్థ్యం అనుగ్రహించేది కూడా దేవుడే. భక్తిని కొనసాగించడానికి మన సామర్థ్యం ఇచ్చేది కూడా దేవుడే. పరిస్థితుల మధ్యలో ముందుకు సాగడానికి మనకు సామర్థ్యం ఇచ్చేది కూడా దేవుడే. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడు ఈ వాక్యం ఏంటంటే, నీకు బలము ధరింప చేయునుగాక, నీకు దేవుని వలన బలము కలుగునుగాక. కళ్ళు మూసుకుంటూ ప్రార్థన చేసుకుందామా? కళ్ళు మూసుకుందాం అందరం కూడా. పరిశుద్ధ ప్రియగల తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ప్రేమగల మా నాయన, నాకు బలము ధరింప చేయవాడు ఆయనే నీ వాక్యం సెలవిస్తుంది. నిజంగా మా బలము మీరే ప్రభువా, అయ్యా మా కోట మీరే ప్రభువా. దావీదు భక్తుడు అంటున్నా ఉన్నాడు, మా my Lord is my strength and power అంటున్నాడు ప్రభువా. నిజమే, మా కోట నువ్వే ప్రభువా, మా అందరికీ నువ్వు కోటగా ఉన్నావు తండ్రి, స్తోత్రాలు. ఎప్పుడైతే మేము కోటలో ఉంటామో మేము సురక్షితంగా ఉంటాం ప్రభు, భద్రంగా ఉంటాం తండ్రి. కనుక దేవా, మేమందరం ఈరోజు ఉదయకాల సమయంలో వాక్యం మేమందరం కూడా ప్రభువా నీ సన్నిధిలో బలవంతులుగా ఉండాలి. అట్టి భాగ్యాన్ని మాకు దయచేయండి ఆయన, ప్రభుత్వం నింపండి. ఉదయకాల సమయంలో వాక్యాన్ని వింటూ ఆలకిస్తూ శ్రద్ధగా ప్రభు నీ వాక్యాన్ని గమనిస్తున్నటువంటి చూస్తున్నటువంటి బిడ్డల్ని మీరు ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకుని ప్రభు నిండు మనసుతో బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అటు వారిని ఆశీర్వదించండి, అటు వారిని దీవించండి, అటు వారికి బలము దయచేయండి. ఘనత మహిమ ప్రభావం మీకు కలుగును గాక. యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.